అందరికీ నమస్కారం అండి. మనం ముళ్ళపాడు గ్రామం బాలరాజు గారి చేలో ఉన్నాం. బాలరాజు గారితో వాళ్ళ మిరపతోట గురించి కొంచెం అంటే కొద్దిగా మీరు మనం తోటను చూస్తూ డిస్కషన్ చేద్దాం. బాలరాజు గారు, ఇప్పుడు మన మిరపతోట ఏం వెరైటీ ఇది? ఫస్ట్
CS9 అండి. CS9.
CS9 మిరప విత్తనం. ఓకే, అంటే మీకు దాదాపుగా ఎన్నాళ్ళు అవుతుంది వేసిది?
ఇది 3 నెలలు అవుతుంది.
3 నెలలు అవుతుంది.
90 రోజుల దాకా.
90 రోజుల పైరు. ఓకే, ఎలా ఉంది ఇప్పుడు?
నాకు మట్టుకైతే విత్తనం మట్టుకు మంచిది అనిపిస్తుందండి.
విత్తనం మంచిది అనిపిస్తుంది.
దీనికి మామూలుగా ముడత కానీ నల్లి కానీ బొబ్బరు కానీ ఆశించదు.
తక్కువ.
తక్కువ. దీనికి ఏ మందు కొట్టినా కూడా సూట్ అవుతూనే ఉంది. దాని రిజల్ట్ ఏమంటే చూపిస్తుంది.
ఎక్కడ తెస్తున్నారు మందులు?
నందిగాం రైతు మిత్ర రమేష్ గారు కాదు.
నందిగాం రైతు మిత్రాలో తెస్తున్నారు. ఓకే, మీకు అన్ని రకాలుగా మందులుగా కానీ విత్తనాలుగా కానీ అక్కడ పర్లేదు అనిపించిందా?
నాకు నమ్మకం అనిపించింది.
నమ్మకం అనిపించింది. ఇక మీ CS9 గురించి ఇక మీరు ఏమన్నా అంటే దీంట్లో ఉన్న మంచి లక్షణాలు ఏందనిపిస్తుంది?
దీంట్లో ఏంటంటే అంటే మొక్క ఏ ఎంగులోనే ఎమ్మటే అతుకిద్దండి. మొక్క దీంట్లో సావటం అనేది లేదు.
చావటం లేదు.
లేదు.
ఓకే,
ఇది నాకు పాట్లు కూడా తక్కువ పడదు, పెట్టుబడి తక్కువ అనిపించింది.
పెట్టుబడి తక్కువ అంటే ఎలా?
ఎలా అంటే ఏముందండి, మనం కొట్టిన మందు మళ్ళీ ఎమ్మటే కొట్టకుండా ఒక 10 రోజులు 15 రోజులు ఆపుతుంది. ఏ మందు అయినా.
భూమిలో ఎరువులు
భూమిలో నేను ఏరీస్ కిట్లను మన మామూలుగా ఈ DAP అసలు వేసేది నేను 3 సార్లు.
అంటే పెట్టుబడి తక్కువ అంటే నా మీనింగ్ మందు కట్టలు తక్కువ పెట్టినా కూడా పెరుగుద్దా విత్తనం? పెరుగుద్దా లేదా?
పెరిగిద్ది,
పెరుగుదల మంచిగా ఉండే విత్తనమే కదా.
పెరిగిద్ది.
ఇది మందు కట్టలు తక్కువ ఉన్నా కానీ మంచిగా పెరుగుదల ఇచ్చేటువంటి విత్తనం ఇది. CS9 crop well seeds వాళ్ళది CS9 అనే విత్తనం ఇది. ఈ విత్తనానికి ఏంటంటే ఫర్టిలైజర్ తక్కువ పట్టిద్ది. అదేవిధంగా పురుగు మందులు కూడా ఆయన మాటల్లో చెప్పినట్టుగానే ఒకసారి స్ప్రే చేస్తే దాదాపుగా కంట్రోల్, అన్ని కంట్రోల్ అవుతాయి.
ముడత కానీ ఏది కానీ ఆశించట్లేదు. ముడత మందు నేను చాలా రోజులు అవుతుంది కొట్టగా, దాని అనేది కూడా అంతా నమ్మకంగా అనిపించింది నాకు.
బాగుంది. ఇప్పుడే మొత్తం కాపులు పడుతున్నాయి. ఓకే, మొత్తం మీద విత్తనం అయితే బాగుంది. మందులు కూడా అన్నీ కూడా కొట్టినాయి, అన్నీ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ తోట కూడా చూడటానికి చాలా చూడముచ్చటగా ఉంది. ఓకే, దీనికి ఏంటంటే కంటిన్యూ చేద్దాం, మంచి మందులు ఇద్దాం. మీకు ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ నేను వస్తా. ఒక నెల రోజుల తర్వాత దీనికి గట్టిగా కాపు దిగుద్ది. ఎందుకంటే ఇప్పుడు అంతా పూత మీద ఉంది కదా బాగా.
అదేనండి.
మొన్న పూతకు కూడా సంబంధించి ఒక మందు ఇచ్చాం కదా, అది కొట్టాక మార్పు వచ్చిందా లేదా బాగా?
వచ్చారు, వచ్చింది, రిజల్ట్ వచ్చింది.
Okay okay.